తెలంగాణ రాష్ట్రము జోగులాంబ గద్వాల్ జిల్లా ఈ దినం తెలంగాణ రాష్ట్రంలో రైతు రుణమాఫీ చేయడం అనేది తెలిసిన విషయమే. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి 1,50,000 రూపాయలు రైతు రుణమాఫీ చేయడం జరిగింది. గత 2 వారం రోజుల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వం 1,00,000 రూపాయలు రైతు రుణమాఫీ చేయడం జరిగింది. ఇంకా ఆగస్టు 15కు మిగతా రైతు రుణమాఫీ చేయడం జరుగుతుందని ముఖ్యమంత్రి ఎన్నికల వాగ్దానం నెరవేర్చడం జరుగుతుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాటకు నిలబడే ప్రభుత్వం. దేశంలోనే ఈ రైతు రుణమాఫీ చేయడం అనేది ఒక మహత్తరమైన చరిత్ర అని చెప్పుకోవచ్చు అని రాష్ట్ర ముఖ్యమంత్రి వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడటం జరిగింది. తదనంతరం జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ కుమార్ చేతుల మీదుగా రైతులకు రుణమాఫీ చెక్కులను అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, ఆయా బ్యాంకులకు సంబంధించిన అధికారులు పాల్గొనడం జరిగింది.
కార్యక్రమాన్ని ఈరోజు ఈ ప్రాంగణంలో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో శాసన మండలి చైర్మన్ పెద్దలు సుఖేందర్ రెడ్డి గారు, శాసనసభ స్పీకర్ శ్రీ గడ్డం ప్రసాద్.
అందరికీ నమస్కారం. గౌరవ కలెక్టర్ గారు ఆశీనులు కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. అలాగే ఎస్డిఎం గారు, డిసిఓ గారు.
కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ అధికారులకి, రైతులకి అందరికీ నమస్కారం. సో మీరు ఇప్పుడు ఆల్రెడీ చూసినట్టు మన రాష్ట్ర ప్రభుత్వం మొదటి విడతలో ఒక 6,000 కోట్లు, ఇప్పుడు రెండో విడతలో ఒక 6,000 కోట్లు లోన్ వేవర్ రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా మన జిల్లాలో కూడా ఫస్ట్ ఫేజ్లో మొదటి విడతలో దాదాపు మనకి 144 కోట్లు, 144 crores and 24,398, 24,398 రైతులకి బెనిఫిట్ అయింది ఈ లోన్ వేవర్. ఇప్పుడు రెండో విడతలో మనకి దాదాపు ఈ రెండో విడతలో లక్ష నుంచి 1,50,000, సో 1 lakh నుంచి 1.5 lakh ఇంతవరకు ఎవరెవరు బెనిఫిట్ ఫార్మర్స్ లోన్ తీసుకున్నారు అంటే 9/12/2023 వరకు ఏది అవుట్ స్టాండింగ్ లోన్ ఉందో దానికి వేవ్ చేయడం జరుగుతుంది. టోటల్ దీంట్లో మన జిల్లాలో ఇప్పుడు 174.74 crores, 174 కోట్లు, దాదాపు 175 కోట్ల వరకు ఈరోజు లోన్ వేవ్ చేయడం జరుగుతుంది. సో లాస్ట్ టైం మనకి 24,000 398 ఫార్మర్స్ వస్తే దాదాపు మనకి 99.9% వరకు వెళ్ళడం జరిగింది. కేవలం ఒక 177 ఫార్మర్స్ అంటే కొంచెం చిన్న పొరపాటు ఉండడం వల్ల వెళ్ళలేకపోయింది. సో మిగతా 99% వరకు బ్యాంక్కి వెళ్ళి లోన్ రిఫర్ అవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా దాదాపు మనకి 15,472 రైతు ఫ్యామిలీస్ మరియు 17,240, 17,240 అకౌంట్స్కి ఈరోజు జమ అయిపోతుంది. సో ఇప్పుడు 1 lakh నుంచి 1.5 lakh ఉన్నది ఇప్పుడు చేస్తున్నాం. ఫస్ట్ ఫేజ్లో ఆల్రెడీ 1 లక్ష వరకు చేసినాము. సో ప్రభుత్వం ఉద్దేశం కూడా.
కూడా వచ్చినారు. వాళ్ళకి గౌరవ కలెక్టర్ గారి చేతుల మీదుగా ఈ రైతు రుణమాఫీ చెక్కును అందజేయడం జరిగింది. ఏడిఎం రాండమ్మా.